Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 16వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు. మిత్రులారా, ఈరోజు నేను సాక్షాత్ పరమాత్మ సాయినాథుల వారిని, సద్గురు భరద్వాజ్ మాస్టర్ గారిని, విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారిని పూజించి సాయినాథ దత్తపాదుక నామములు స్మరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. మిత్రులారా, ఇప్పుడు నేను రాసినటువంటి మానస పూజలోంచి ఒక ఉపచారం చదువుతాను. బాబాకి పాదాలు కడగటం. పావన గంగతో సమానమైన పవిత్ర జలములు తెచ్చాను. పావన గంగతో సమానమైన పవిత్ర జలములు తెచ్చాను. దివ్య పరిమళము వెదజల్లేటి సుగంధ ద్రవ్యం కలిపాను. దివ్య పరిమళము వెదజల్లేటి సుగంధ ద్రవ్యం కలిపాను. పావన గంగతో సమానమైన పవిత్ర జలములు తెచ్చాను. దివ్య పరిమళము వెదజల్లేటి సుగంధ ద్రవ్యం కలిపాను. సర్వసాధకుల పరమ లక్ష్యము పదము చేరగా తలచేను. సర్వసాధకుల పరమ లక్ష్యము పదము చేరగా తలచేను. సర్వతీర్థముల నిలయములో నీ పదములు కడుగగ నిలచాను. సర్వతీర్థముల నిలయములో నీ పదములు కడుగగ నిలచాను. పావన గంగతో సమానమైన పవిత్ర జలములు తెచ్చాను. దివ్య పరిమళము వెదజల్లేటి సుగంధ ద్రవ్యం కలిపాను. సర్వసాధకుల పరమ లక్ష్యము పదము చేరగా తలచేను. సర్వతీర్థముల నిలయములో నీ పదములు కడుగగ నిలచాను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, ఇప్పుడు నేను చదివినటువంటి ఈ గేయం నేను రాసినటువంటి సాయిబాబా మానస పూజ అనేటటువంటి పుస్తకంలోది. మిత్రులారా, ఈరోజు నేను పారాయణ పూజ రోజులాగానే చేశాను. మిత్రులారా, బాబా అనుగ్రహం పొందటానికి ప్రతిరోజు కాసేపైనా బాబా చరిత్ర పారాయణ చేయటం, బాబాకి శక్త్యానుసారంగా పూజ చేయటం చేయాలి తప్పనిసరిగా. అప్పుడు రోజంతా ఆ పూజా ప్రభావం మన మీద ఉండి మనకు రోజంతా శాంతిగా, రక్షణగా రోజు గడిచిపోతుంది. మిత్రులారా, ఇలాంటి శాంతి ఆనందాలు సమాజంలో అందరికీ కలిగేలాగా మనం పారాయణ చేయటంతో పాటు ఇతరుల చేత కూడా పారాయణ చేయమని ప్రోత్సహించటం, వారికి పారాయణ పుస్తకాలు అందజేయటం, ఇది కూడా ఒక నియమంగా పెట్టుకోవాలి. ఎప్పుడూ అన్నదానం చేస్తూ ఉంటాం కదా, అన్నదానంతో పాటు అందులో కొంత భాగాన్ని గ్రంథదానానికి కేటాయించి ప్రతి నెల కొన్ని పుస్తకాలైనా సమాజంలో అందజేద్దామని మనవి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, మానవుల్లో సుగుణాలు నెలకొలాలంటే సద్గురుమూర్తులను తలుచుకుంటూ ఉండాలి. అప్పుడు సుగుణాలు నాటుకుంటాయి మానవుడిలో. ఎక్కువ మందిలో సుగుణాలు ఎక్కువ శాతం ఉన్నప్పుడు సమాజం సుఖశాంతులతో ఉంటుంది. అందువల్ల అన్నదానం ఎలాగ చేస్తున్నామో గ్రంథదానం కూడా మనకు ఒక నిత్య నియమంగా పెట్టుకొని ఆ బాటలో నడుద్దామని మనవి చేస్తూ ఉన్నాను. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 గురుదేవ దత్తా దిగంబరా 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 సాయినాథ ప్రభు దిగంబరా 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 భరద్వాజ గురు దిగంబరా శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు.